మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel Times Bhakti. నరఘోష, శత్రుపీడ, పిల్లలకు కాస్త హెల్త్ రిలేటెడ్ కూడా బాగుండడం లేదు అనుకునేటువంటి సందర్భంలో, ఒకానొక సందర్భంలో నిద్రలో నుండి పిల్లలు ఉలిక్కిపడి లేచి కూర్చోవడం కావచ్చును, ఏడవడం కావచ్చును. మనకు కూడా నరఘోష, శత్రుఘోష ఉండేటువంటి సందర్భాలలో ఖచ్చితంగా కూడా ఒక చిన్న అద్భుతమైనటువంటి పరిహారం చేయాలి. వెంట్రుకలను తీసుకొని, ఇవి మీ వెంట్రుకల, మీ అమ్మగారివా, ఇంట్లో ఉండే ఎవరు ఒక వెంట్రుకలను తీసుకొని లెఫ్ట్ హ్యాండ్తో పట్టుకొని క్లాక్ వైజ్ కాకుండా anti clock wise 9 సార్లు తిప్పి కర్పూరంతో కాల్ చేయండి. అద్భుతమైనటువంటి ఫలితం మీ సొంతం.